కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామంలో గల జేజీఎం చర్చ్లో దైవ సేవకులు రెవరెండ్ వెన్నపు ప్రసాద్ పాల్ అధ్యక్షతన క్రిస్మస్ ఆరాధన ఘనంగా నిర్వహించారు. ఈ క్రిస్మస్ ఆరాధనలో ముఖ్య అతిథులుగా దైవ సేవకులు డాక్టర్ పిఎన్ రాసు, రెవరెండ్ మేరా జోసెఫ్ పాల్గొని దేవుని వర్తమానాన్ని అందించారు. శాంతి సమాధానం సమాజంలో నెలకొల్పడమే యేసుక్రీస్తు లక్ష్యమని తెలిపారు. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ శాంతి సమాధానంతో ముందుకు వెళ్లాలని కోరారు. ఈ సందర్భంగా రెవరెండ్ వెన్నపు ప్రసాద్ పాల్ మాట్లాడుతూ సర్పవరం గ్రామంలో జేజీఎం చర్చ్ నందు జరిగిన క్రిస్మస్ ఆరాధనకు వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో reverend Abraham, reverend Georgia, reverend Yesudasu తదితరులు పాల్గొన్నారు.
చేతులు ఉన్నవారు రెండు చేతులు ఎత్తి దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. స్థానిక సంఘ పీఠాధిపతి ఆచార్య ప్రసాద్ పాల్ గారు ప్రభు పేరట నాకిచ్చిన పిలుపును బట్టి, ఆహ్వానాన్ని బట్టి నేటి రాత్రి మీ మధ్యకు రావడం జరిగినది. వేదికను అలంకరించినటువంటి పెద్దలకు నా యొక్క అభినందనాలు. ఈ మహోత్సవంలో పాల్గొన్న మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నా.
ఆచార్య స్థానిక సంఘ పీఠాధిపతి అయినటువంటి మా మాజీ Kakinada city suburban area pastors welfare association president అయినటువంటి రెవరెండ్ డాక్టర్ ప్రసాద్ పాల్ గారికి నా యొక్క వందనాలు చెల్లిస్తున్నా. Thanks to the Lord for his glory. ఆయనకు కృతజ్ఞతలు చెల్లించు. ప్రియులు, వైద్య దేశంలో వేదాంత విద్యను అభ్యసించే వారికి అధ్యాపకుడిగా పనిచేస్తూ ప్రభు పరిచర్యలో ఉంటున్నటువంటి గాబ్రియల్ గారు మన మధ్య ఉండడం చాలా సంతోషం. అందుని బట్టి నేను వారిని అభినందిస్తున్నాను.
తార వెలిసింది అనింగి ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్త మాకు తెలిపింది. తార వెలిసింది అనింగి ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్త మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. తార వెలిసింది అనింగి ధరణి మురిసింది.
బైకులు కార్లు ఏం లేవు, అందరూ నడిచి వెళ్ళేవారు. నడిచి వెళ్తున్నప్పుడు ఆకలి వేసినప్పుడు ఆకలి కోసం నీడ కోసం వాటిని రోడ్డు పక్కన మొక్కలు నాటేవారు. ఏ ప్రాంతంకైనా రోడ్డు పక్కన మొక్కలు ఉంటాయి కాబట్టి ఎవరికైనా ఆకలిస్తే అంజూరపు కాయలు కోసుకొని తిని వెళ్తుండేవారు. అది దాని పర్పస్. బాటసారుల దాహం తీర్చడానికి ఆ చెట్టుని నాటబడి ఉండేది. దానికి కోతకాలము కాయకాలం రెండు కాలాలు ఉంటాయి. అన్ని టైంలో అది పుష్పం నుంచి పిందె వస్తుంది, పిందె వచ్చినప్పుడు కాయ వస్తుంది. ఆ కాయ వచ్చిన తర్వాత ఆకులు వస్తాయి. జాగ్రత్తగా వినండి, ఆకులు ముందు రావు. ఫస్ట్ పుష్పం, పుష్పం నుంచి వస్తుంది కాయ, పిందె, దాని తర్వాత పండుగ మారుతుంది. దాన్ని కవర్ చేస్తూ ఆకులు వస్తాయి. ఆ చెట్టు యొక్క లక్షణం అది. ఆకులు ఉన్నాయంటే అర్థం ఏంటి? ఆకులు ఏమున్నట్టు? పండు ఉందని అర్థం. ఆకులు ఉంటే అర్థం ఏంటి? పండు. ఎంత ఎక్కువ ఆకులు ఉంటే అన్ని పండ్లు ఉన్నాయి. కాబట్టి ఇలా యేసయ్య నడుచుకుంటూ వెళ్తున్నాడు, ఆకలేసింది, ఇక్కడికి వచ్చాడు. చూడంగానే చాలా ఆకులు కనపడ్డాయి. ఇవన్నీ ఆకులు. ఈ ఆకులు తొలగించి చూస్తే లోనే ఉంది అంత ఖాళీ, పండు లేదు. కోపం వచ్చేసింది దానికి, శపించేశాడు. పండు కాస్త ఏమైపోయింది? ఆ చెట్టు కాస్త ఏమైపోయింది? ఎప్పటికీ కాయని చెట్టుగా ఎండిపోయిందమ్మా. ప్రియమైన సంగమా, నువ్వు ఏ అంజూరపు చెట్టువు? నీ దగ్గర ఆకులు ఉన్నాయా, పండ్లు ఉన్నాయా? జాగ్రత్తగా వినండి. మీ దగ్గర ఆకులు ఉన్నాయా, పండ్లు ఉన్నాయా? ఆకులు అంటే ఆచారాలు, పండ్లు అంటే విశ్వాసంతో కూడిన ఆత్మఫలం. జాగ్రత్తగా వినండి అందరూ. క్రిస్మస్ మనం చేసుకున్నాము. క్రిస్మస్లో డెకరేషన్ ఉంది, ఆకు, పూలు ఉన్నాయి, ఆకు, మైకులు, లైటింగ్ అన్నీ ఉన్నాయి, ఆకులు. ఇందులో ఏముంటే కేక్ కూడా ఉంది, ఇది పెద్ద ఆకు, స్టార్ ఉంది, పెద్ద పెద్ద ఆకు. అది. ఇవన్నీ ఆకర్షిస్తున్నాయి. ఇవన్నీ మిమ్మల్ని సగం మందిని ఈరోజు ఆకర్షించాయి. ఇవన్నీ పండగ ఏదో హడావుడి ఉంటుందని వచ్చారు. ఈ హడావుడిలో ఈ ఆకులు వెనక ఏముండాలి? నిజమైన ఆత్మఫలము ఉండాలి. ఉండకపోతే ఆ పండగ ఏమైపోతుంది? దండగ అయిపోతుంది. ఈ పండగ దండగ అయిపోతుంది. కాబట్టి ఆ ఆత్మ ఫలము, ఆ ఫలము ఉంటే అప్పుడు యేసయ్యకు తనను ఆరాధించి నచ్చుతుంది. ఆయన పేరు చెప్పుకొని ఆ క్రిస్మస్ అనే పేరు పెట్టుకొని ఆయనను మర్చిపోయి చేసేది ఏది ఆయన నచ్చదు.
మహిమ కలుగును గాక. క్రిస్మస్ ఇది ప్రపంచ పండుగ. ప్రపంచమంతటా కూడా లోకరక్షకుడు ఈ లోకంలో జన్మించాడు, శాంతి సమాధానాలు రక్షణ తీసుకొచ్చాడని మరి ఈ క్రిస్మస్ పర్వదినాల్లో మేము ప్రకటిస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు ఈ లోకానికి శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని తీసుకుని వచ్చారు. ఏ శాంతి సమాధానాలు తీసుకుని వచ్చాడో, మాకు ఏ శాంతి సమాధానాలు ఇచ్చాడో ఇది ప్రజలందరికీ కూడా కలగాలని, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం ఈరోజు సర్పవరం గ్రామంలో జేజిఎం చర్చిలో అనేక మంది దైవ సేవకులు, సంఘస్థులు, మరి క్రైస్తవేతరులు అందరి మధ్య ఈరోజు చాలా ఘనంగా మా జేజిఎం చర్చిలో ఈ యొక్క క్రిస్మస్ ఆరాధన మేము జరిపించుకున్నాం. ఈ ఆరాధన కూడి వచ్చిన వారందరికీ కూడా వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి కాకినాడ పట్టణం, అలాగే సర్పవరం, ఈ యొక్క కాకినాడ జిల్లా ప్రాంతవాసులందరికీ కూడా మా క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాం. అలాగే మన రాష్ట్ర నాయకులకు, పెద్దలు అందరికీ కూడా, మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు, ఎంపీ పెద్దలందరికీ కూడా మేము ఈరోజు క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాం. ప్రభు వారందరినీ దీవించి మంచి పరిపాలన అనుగ్రహించి శాంతి సమాధానాలు ఇచ్చి నడిపించాలని మా యొక్క క్రిస్మస్ శుభాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు వాక్యం అందించడానికి దైవజనులు డాక్టర్ పిఎన్ రాజు గారు మా మధ్యకు వచ్చారు. అలాగే డాక్టర్ మేరా జేసాయి గారు, అలాగే రెవరెండ్ గాబ్రియల్ గారు, అలాగే Kakinada city suburban secretary George Babu గారు, వైస్ ప్రెసిడెంట్ గారు ఆకాన్ యేసుదాస్ గారు, అనేక మంది దైవ సేవకులు, సుమారు యాభై మంది సేవకులు ఈ క్రిస్మస్ లో పాల్గొని శుభాలు అందించి ప్రజలందరి కొరకు ప్రార్థించారు. May God bless you all.